Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఐదు అక్షరాల ఈ మాటను ఐదు సార్లు పలికితే చాలు, మీరు ఇష్టపడేవారు సప్త సముద్రాల అవతల ఉన్నా సరే వెతుక్కుంటూ మీ దగ్గరకు వస్తారు. అంత పవర్ఫుల్ మాట అన్నమాట ఇది. ఒక్క మాటలో చెప్పాలంటే నూనెను కూడా పాలకలాగా మార్చేటటువంటి శక్తి ఐదు అక్షరాల ఈ మాటకు ఉంది. అంత శక్తివంతమైనటువంటి ఫలితం అనేది వస్తుంది. కాబట్టి మీరు ఇది ఎప్పుడైనా సరే, అంటే ఏ క్షణంలోనైనా సరే, అంటే మీరు ఒక జర్నీలో ఎక్కడికన్నా ప్రయాణం చేస్తున్నారు అని అనుకున్నా సరే, లేకపోతే ఎప్పుడన్నా ఖాళీగా కూర్చున్నాము అని అనుకున్నప్పుడైనా సరే, ఉదయం లేచిన వెంటనే అవ్వచ్చు, లేదా రాత్రి పడుకునేటప్పుడు అవ్వచ్చు, మధ్యాహ్నం ఎవరితోనన్నా బ్రేక్లో ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు ఖాళీ సమయాల్లో. అలా కాకుండా కాస్త ప్రశాంతంగా కూర్చొనైనా సరే మీరు ఈ మాటను మనసులో అనుకుంటా ఉంటే చాలు, ఇష్టమైన వారి పేరును తలుచుకొని వారి మనసు అనేది కూడా మారి వారు ఏంటంటే ఒక అద్భుతం అనేది, ఒక మ్యాజిక్, ఒక మిరాకిల్ లాంటిది జరిగి వారంతటా వారే ఫోన్ చేయటము, వారంతటా వారే మెసేజ్ చేసి చేయటము, వారంతటా వాళ్ళే మీ దారికి రావటం అనేది చూసి మీరు ఆశ్చర్యపోతారు. అంత శక్తివంతమైనటువంటి మాట ఈ మాట. ఎందుకు అనంటే మనం ఇష్టపడే వాళ్ళు మనల్ని దూరం పెట్టేస్తూ ఉంటారు. కారణాలు రకరకాల రీజన్స్ చూపించి అవ్వచ్చు. అక్కడ నిజంగా ఒక్కొక్కసారి కొన్ని సందర్భాలలో మనది తప్పు ఉండి ఉండవచ్చు. ఒక్కొక్కసారి తప్పేమీ లేకపోయినా సరే కావాలని చెప్పేసేసి వదిలేస్తూ ఉంటారు. భార్యాభర్తలు కూడా చేసుకోవచ్చు. కొంతమంది భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు అస్సలు పడదు. వాళ్ళు అంటే వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్కి వచ్చేటప్పటికి కొంతమందికి చాలా లేట్ అవుతుంది అనమాట. ఈలోపు ఎన్నో గొడవలు, తగాదాలు, అసలు ఒకరిని చూస్తే ఒకరు ఫైర్ అయిపోతూ ఉంటారనమాట. ఇక అలాంటప్పుడు భార్య ఏమో పుట్టింటికి వెళ్ళిపోయిద్ది, ఇక్కడ ఈ భర్త ఏమో ఈ మైండ్ పై తిరుగుతూ ఉంటాడు. అట్లా ఏంటంటే మానసికంగా ఆ రకంగా ఒక డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఏ వయసులో జరగాల్సినటువంటి అచ్చట్లు ముచ్చట్లు ఎవరికైనా అలాగే జరగాలి. అది తప్పించి విరుద్ధంగా జరిగినప్పుడు ఏంటంటే మైండ్ అనేది తిరిగిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతిదాన్ని డబ్బుతో మనం కొనలేము. డబ్బుతో కొనలేని వాటిట్లో ఈ ప్రేమ అనేది ఒక్కటి. మనకు నచ్చిన మనుషుల్ని ఇట్లా ప్రేమలు, అనురాగాలు, ఆప్యాయతలు, మనసుకు నచ్చినటువంటి మనిషిని అవ్వచ్చు, మనశ్శాంతిని అవ్వచ్చు, నిజమైనటువంటి ప్రేమనవ్వచ్చు, నిజాయితీని, ఇలాంటివి డబ్బిస్తే ఎవరన్నా నవ్వమంటే నవ్వలేము, ఎవరన్నా ఏడవమన్నా ఏడవలేము. ఇట్లా ప్రతిదీ కూడా డబ్బే మనిషిని ప్రతిదాన్ని కూడా శాసించదు. డబ్బుతో కొనలేనివి చాలా ఉన్నాయి అన్నమాట. కొంతమంది చూడండి చెట్టు కింద ఉంటా ఉంటారు. అలాంటి వారు ఏమీ లేకపోయినా సరే సంతోషంగా ఉంటారు. ఎందుకంటే వారికి నచ్చినటువంటి మనిషి వారి దగ్గర ఉంటే చాలు అని చెప్పి ఆ తృప్తి అనమాట. ఆ తృప్తితో అలా ఉంటారు. కొంతమందిని మనం గమనించినట్లయితే కోట్లు ఉంటాయి, పెద్ద పెద్ద కోటల్లో ఉంటా ఉంటారు. కానీ వారిని అడిగితే నువ్వు సంతోషంగా ఉన్నావని అడిగి చూడండి, వారు ఆ మాట సమ సంతోషంగా ఉన్నామనే మాట చెప్పటానికి ఎంతో ఆలోచిస్తారనమాట.
డబ్బు అయితే ఉండొచ్చు, కానీ సంతోషము మనశ్శాంతి అనేది ఉండాలి అంటే నిజంగా రాసి పెట్టి ఉండాలి. అలా జరగాలి అని అంటే మనకిష్టమైన వాళ్ళు మన జీవితంలో ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే ఇది జరుగుతుందన్నమాట. అయితే ఇష్టపడిన వా ఇష్టమైనటువంటి వాళ్ళు మాత్రమే మనల్ని ఆడించగలిగినటువంటి శక్తి, ఓడించగలిగినటువంటి శక్తి వారికి మాత్రమే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎక్కడికి పోతారనే ఒక ఇదో, లేకపోతే వారిని ప్రేమించాము అనేటటువంటి ఒక చులకన భావము, ఏదో ఒకటి రకరకాల రీజన్స్ అవ్వచ్చు. వాళ్ళు ఏంటంటే పూర్తిగా నెగ్లెక్ట్ చేసేస్తారు. ఒక చులకన అభిప్రాయము, ఒక బోరు కొ బోరు కొట్టడం అవ్వచ్చు, లేకపోతే ప్రేమ మరి మనం మితిమించిన ప్రేమతో ఏం మాట్లాడేది తెలియకుండా, ఏం చేసేది తెలియకుండా వారి మీద అతిగా ఆ ప్రేమను, ఆ ఫీలింగ్స్ అన్నింటినీ చూపించి చెప్పే మాట చెప్పని మాట చెప్పటము, ఏది దాచుకోకుండా బెట్టు లేకుండా అలా ఉండటము, వారి కింద లొంగినట్లుగా కనిపించటము, ఇలాంటివి కొన్ని మనం కూడా చేసేటటువంటి పనుల వల్ల అవతల వాళ్ళకి ఏంటంటే చులకనైపోయే అవకాశం అనేది ఉంటుంది. ఏ అందుకని ఎప్పుడైనా సరే మనిషికంటూ కాస్తంత బెట్టు అనేది ఉండాలి. బెట్టు కాకుండా ప్రతీది కూడా తగ్గినట్లుగా ఉంటే ఇలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. సరే, ఏది ఏమన్నా కానీ ఇష్టమైన అబ్బాయి దూరం అయ్యాడు, లేకపోతే అమ్మాయి దూరం అయిందో, లేదా భార్య భర్తల మధ్య ఏదన్నా గొడవ జరిగింది, వాళ్ళు మా దగ్గరికి రావాలి, ఏం చెయ్యాలక్క, మాకు పూజలు పరిహారాలు చేసేటటువంటి సమయం లేదు, ఖర్చు లేని పరిహారాలు ఏదన్నా ఉంటే చెప్పమని చెప్పేసి అడుగుతున్నారు. ఇది ఖర్చు లేని పరిహారం, మీకు ఒక పూజతో సంబంధం లేదు, ఏమన్నా పని చెయ్యాలని ఏమీ లేదు, జస్ట్ నోటి మాట, అది కూడా ఒక ఐదు అక్షరాల మాట. అంటే ఈ ఐదు అక్షరాల మాట ఏంటంటే పంచభూతాల సాక్షిగా వారి మనసు మారేటట్లుగా ప్రకృతి ద్వారాగా మన సందేశాన్ని మాట ద్వారాగా వారికి తెలియచేసి మన దారిలోకి తీసుకురావడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది చూసే ముందర ఏంటి అనేది ఒక్కసారి ఇది వినండి.
కొంతమంది కొన్ని సమస్యలతో అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఇట్లా కొంచెం ఏదన్నా నరదిష్టి, నాగదోషము, మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేశారని చెప్పేసి అనిపించినా, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ గురువుగారి నెంబర్కి, అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువుగారికి ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేటప్పటికి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది.
దీనికి వచ్చేటప్పటికి ఎటువంటి నియమాలు లేవు, ఎలాంటి పూజ చేయాల్సిన పని లేదు. ఏదన్నా అంటే నాన్ వెజ్ తిన్నా ఏదైనా మీరు చేసేసుకోవచ్చు, స్నానం చేసి చెయ్యాలి ఇట్లా ఏమీ లేదు. మనసొక్కటి ప్రశాంతంగా ఉంటే చాలు. గజిబిజిగా లేకపోతే ఇద్దరు ముగ్గురు కోసము, లేకపోతే రిలేషన్లో న్యాయం లేని రిలేషన్ కోసము, ఎవరో వేరే వాళ్ళ పెళ్ళాం కోసము, లేకపోతే వేరే వాళ్ళ మొగుడు కోసము, లేకపోతే ఒక అమ్మాయి ఆల్రెడీ లవ్లో ఉన్నా కూడా మళ్ళీ వాళ్ళు కూడా కావాలని చెప్పేసేసి, అలాగే ఆడవాళ్ళు కూడా ఒకడిని ప్రేమిస్తున్నా మళ్ళీ వాడికి తెలియకుండా వీడిని అని ఇలాంటివి చేస్తే మీకు రిజల్ట్ అనేది రాదనమాట. ఖచ్చితంగా మీ ప్రేమలో రి న్యాయము, రిలేషన్లో ఒక నిజాయితీ అనేది ఉండాలన్నమాట. భార్య భర్త కోసము, భర్త భార్య కోసము, ప్రేమించిన అమ్మాయి కోసము లేదా అబ్బాయి కోసము, ఇట్లా ఒక నిజమైనటువంటి సిన్సియర్ రిలేషన్ కోసం మాత్రమే ఇది మీకు వర్క్ చేస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇది వచ్చేటప్పటికి ఈ మాట ఏంటి అని అంటే ఇంద్రజాల్ అంటే ఇది ఒక స్విచ్ వర్డ్ లాంటిది అనమాట. ఆ మాట ఏంటంటే ఇంద్రజాల్. ఇంద్రజాల్ అంటే మనం గమనించినట్లయితే మనం కొన్నిసార్లు ఈ మాటను చాలా చోట్ల వినే ఉంటాము. ఏంటంటే ఏదో అద్భుతం జరిగింది, ఏదో మిరాకిల్ జరిగింది, ఏదో ఇంద్రజాలం జరిగింది, అది ఇదని చెప్పేసేసి ఈ ఇంద్రజాలం అనే మాటను మనం చిన్నపిల్లలప్పుడు కొన్ని సందర్భాలలో మన జీవితంలో ఏదో కొన్ని సందర్భాల్లో వినే ఉంటాము. ఇంద్రజాలము అనేటటువంటి మాట ఏంటంటే అది ఒక మిరాకిల్ అనమాట, ఒక అద్భుతం లాంటి మాట అనమాట. అంటే అక్కడ ఏదైనా ఒక వండర్ జరిగినప్పుడు ఆ మాటను వాడతారనమాట. ఎందుకంటే ఆ మాటకు అంత శక్తి అనేది ఉందన్నమాట. ఇది వచ్చేటప్పటికి ఏంటంటే మనకి ఇది ఒక స్విచ్ వర్డ్ లాంటిది అనమాట. ఇది ఇంద్రజాల్ అంటే ఒక ఫైవ్ వర్డ్స్, ఫైవ్ వర్డ్స్ కాబట్టి ఈ పంచభూతాల సా సాక్షిగా అంటే వారు మన సొంతం అవ్వటానికి, పంచభూతాల యొక్క సపోర్ట్ తోటి వారు మన దారికి రావటానికి ఈ మాట అనేది ఉపయోగపడుతుంది. ఇది ఎలా అనుకోవాలి అని అంటే వారు మాకు దూరం అయిపోయారు అంటే వాళ్ళు మాకు ఫోన్ చేయట్లేదు, మాకు చాలా బాధగా ఉంది, వాళ్ళు మాకు సొంతం అవ్వాలి అని చెప్పి ఇట్లా మీరు బాధపడతా ఎప్పుడైనా సరే మన యూనివర్స్ని అంటే ప్రకృతిని మనం అట్లా అడగకూడదు. ఎందుకంటే మనం ఏదైతే ఇస్తామో మనిషికి అవ్వచ్చు, ప్రకృతికి అవ్వచ్చు, అంటే చెట్టుకైనా పుట్టకైనా జీవికైనా దేనికైనా సరే మనం ఏదైతే ఇస్తామో మనకు అదే తిరిగి వస్తుంది. కాబట్టి మనము ప్రకృతిని అడిగేటప్పుడు ఎలా అడగాలి? వాళ్ళు లేకుండా మేము బ్రతకలేకపోతున్నాము, వాళ్ళు లేకపోతే మేము పిచ్చి వాళ్ళమైపోతున్నాము అని అని చెప్పేసేసి అడగకూడదు. వాళ్ళతో మేము సంతోషంగా ఉంటున్నాము, వాళ్ళు మాతో మాట్లాడాలి, మాట్లాడేటట్లుగా చెయ్యి, మేము సంతోషంగా ఉన్నాం వాళ్ళ ప్రేమలో, వాళ్ళు మాకు కావాలి, మేము కలిసి ఉంటాము అని అని చెప్పేసి వాళ్ళు మాకు ఫోన్ చేస్తారు, నంబర్ బ్లాక్లో తీస్తారు అని అని చెప్పి మనసులో ఇలాగా ఇలాంటి మంచి మాటలు మీరు అనుకోవాలి. అలా అనుకున్నప్పుడు ఏంటంటే ప్రకృతి అన్నీ గమనిస్తుంది, ప్రకృతి అన్నీ వింటుంది. అప్పుడు మన మాటల్ని ఆ ప్రకృతి స్వీకరించి అదే జరిగేలా చేస్తుంది. బ్లాక్లో తీశారు అంటే తీపిచ్చిద్ది, బ్లాక్లో నుంచి తీపిచ్చిద్ది. వాళ్ళు మాకు ఫోన్ చేశారు అంటే చేపిచ్చిద్ది. అలా కాకుండా మాకు ఫోన్ చేయట్లేదు అంటే చేయట్లేదా సరే చేయరు అని చెప్పి ఇలాగా మనం ఇలాంటివి చూడాల్సి వచ్చింది అనమాట.
కాబట్టి ఎప్పుడైనా సరే మన మనసులో మంచి మాట మంచి ఆలోచనే చెయ్యాలి. వాళ్ళు మాకు ఫోన్ చేస్తారు అంటే చేసేలా చేసిద్ది అనమాట ప్రకృతి. అలాగా మీరేంటంటే ఈ ఐదు అక్షరాల మాటను మనసులో అట్లాగా మాకు ఫోన్ చేస్తారు, బ్లాక్లో నుంచి తీశారు, మాకు ఇష్టమైన వాళ్ళు మా సొంతం అయ్యారు, మాకు దారికి వచ్చారు అని అని చెప్పి ఇట్లా అనుకొని మనసులో వారి పేరును తలుచుకొని ఇంద్రజాల్ అనేటటువంటి ఈ మాటను మీరు మనసులో చెప్పుకోవాలి. బయ బయటికి చెప్పాల్సిన పని ఏమీ లేదు. ఇది మీరు మూడు సార్లైనా, ఐదు సార్లైనా, పదకొండు సార్లైనా, మీకు ఇంకా శక్తి ఉంటే నలభై ఎనిమిది సార్లు వరకైనా సరే మీరు ఈ మాటను చెప్పుకోవచ్చు అనమాట. ఏముంది, ఇష్టమైన వారి పేరును మనసులో తలుచుకోవటం, సంతోషంగా ఊహించుకొని ఇంద్రజాల్ అనేటటువంటి మాటను చెప్పుకోవటం వలన వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడ ఉన్నా సరే వెతుక్కుంటూ రావటానికి మనకు పంచభూతాలు సహాయం చేస్తాయన్నమాట. ఎందుకంటే ఈ ఇంద్రజాల్ అనేటటువంటి మాటకు అంత అద్భుతమైనటువంటి శక్తి అనేది ఉంది. వారి మనసులో ఉన్నటువంటి అంటే కోపాన్ని, ఈర్ష్యని, అసూయని, ద్వేషాన్ని, లేకపోతే ఏదన్నా అనుమానాలు ఉంటే అలాంటి అనుమానాలు అవ్వచ్చు, లేదా ఎవరికన్నా థర్డ్ పర్సన్ వల్ల బ్రేకప్ అవ్వచ్చు, ఇట్లా ఏ కారణాలు ఉన్నా కూడా వాటన్నింటినీ కూడా శుభ్రంగా తుడిచిపెట్టేసేసి కడిగిన ముత్యంలాగా వారిని మీ దగ్గరకు తీసుకొచ్చేటటువంటి పవర్ఫుల్ మాట ఈ ఐదు అక్షరాల ఈ మాట. కాబట్టి తప్పనిసరిగా ఈ ఐదు అక్షరాల ఈ మాటను మీరు చెప్పి చూడండి. ఇది ఒక బీజ మంత్రంలాగా కూడా మనం దీన్ని చెప్పుకోవచ్చు. ఈ బీజ అక్షరం అనేది మీరు చెప్పుకోవటం వల్ల ఖచ్చితంగా ఇందాక చెప్పినట్లుగా నూనెను నూనెనే పాలకలాగా మార్చే శక్తి ఈ మాటకు ఉంది. అలాంటిది మనిషి మనసును మార్చడం ఎంతో ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఖర్చు లేని ఈ పరిహారం అనేది చేసుకొని రిజల్ట్ మాత్రం అద్భుతంగా వస్తుంది. మీరు నమ్మకంతో చెయ్యాలి. నమ్మకం లేకుండా చేస్తే మాత్రం మీకు రిజల్ట్ రాదు. రిజల్ట్ వచ్చిద్ది, రిజల్ట్ రాదు రాదు రాదని మీరు కంగారు పడమాకండి. కొంతమంది అంటున్నారు, అక్క ఇన్ని చెప్తారు, ఏది మరి ఏది నిజం అనుకోవాలని చెప్పి అనుకుంటున్నారు. మీకు ఆ డౌట్ రావటంలో తప్పులేదు. నేనే కాదండి, ఎవరైనా సరే ఎన్నో రకాల పరిహారాలు అనేవి చెప్తూ ఉంటారు. ఎవరైనా చెప్తారు, ఎందుకంటే వేల పరిహారాలు ఉన్నాయి. ఎవరన్నా మనకేంటంటే ఇంకా కొత్త కొత్త వాళ్ళు చూస్తూ ఉంటారు. ఎవరికి ఈజీగా ఉన్నది, ఎవరికి అనుకూలంగా ఉన్నది, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సెట్ అవుతూ ఉంటుంది అనమాట. అట్లా చూసుకొని చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మనం చెప్తూ ఉంటాం అనమాట. దానికి అంటే ఎక్కడైనా సరే చాలా రకాల పరిహారాలు ఉన్నాయి. ఎయ్యి నిజమంటే అన్నీ నిజాలే. మీకు కొంతమంది గ్రహస్థితిని బట్టి త్వరగా రిజల్ట్ వచ్చిద్ది, కొంతమంది కొంచెం లేట్ అయిద్ది, కానీ రిజల్ట్ వచ్చిద్ది, రాకుండా ఉండదు. కానీ నిజంగా చెప్పాలంటే ఫాస్ట్గా రిజల్ట్ వచ్చిన దానికన్నా స్లోగా రిజల్ట్ వచ్చిందే మీకు గ్యారంటీ అనమాట.
అది గుర్తుపెట్టుకోండి. అందుకని రిజల్ట్ మీకు స్లోగా వస్తుందంటే అక్కడ దోషము చెడంతా కూడా పోతుందని అర్థం, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మంచి రిజల్ట్ అనేది వచ్చి తీరుద్ది, మీరు నమ్మకంతో ప్రయత్నించండి. అర్థమైంది కదా ఏం చేయాలంటే అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయటం మర్చిపోవద్దు, లైక్ చేస్తే కొంతమందికి చేరుతుంది కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Bye friends.